Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార వైకాపాకు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. రాయలసీమలో TDP బలం క్రమేపీ పెరుగుతుంది. రాజకీయంగా పలుకుబడి ఉన్న ప్రముఖ కుటుంబాలకు చెందిన కీలక నేతలు TDP తీర్థం పుచ్చుకుంటున్నారు. రాజకీయంగా బలంగా ఉన్న గంగుల కుటుంబాలను వీడి పలువురు TDP లో చేరుతున్నారు. ఎన్నికలకు ముందు ఆళ్లగడ్డలో గంగుల వర్గానికి షాక్ తగిలింది. వైకాపాలో కీలక నేతగా ఉన్న శ్రీనివాస్ రెడ్డి అలియాస్ వాసు గురువారం విజయవాడలో TDP అధినేత చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్యే తిమ్మారెడ్డి కుమారులు సి రామచంద్రారెడ్డి, డాక్టర్ సి రామగోపాల్ రెడ్డి మనవడు శ్రీ రవికుమార్ చేరటం విశేషం. మాజీ ఎమ్మెల్యే సిపి తిమ్మారెడ్డి మనవడు శ్రీనివాస్ రెడ్డి యూపీఏ హయాంలో కేంద్ర కేబినెట్ బోర్డు డైరెక్టర్గా పనిచేశారు. వీళ్లంతా 20 ఏళ్ల పాటు గంగుల కుటుంబంతో కలిసి నడిచారు. ప్రస్తుత ఎమ్మెల్యే గంగుల బిజేందర్ రెడ్డితో మనస్పర్ధలు రావడంతో ఆ వర్గంతో గత కొంతకాలంగా అంటీ ముట్టనట్టు ఉంటూ వచ్చారు. ఈయన పార్టీ మార్పు పైన కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నా ఎట్టకేలకు గురువారం అధికారికంగా ఏరాసు ప్రతాప్ రెడ్డి సమక్షంలో వాసుతో పాటు ఆయన వారంతా TDP లో చేరారు. దీంతో నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ వైకాపా ఎమ్మెల్యే గంగుల బిజేందర్ రెడ్డికి షాక్ తగిలినట్టయింది. గంగుల కుటుంబంలో నంద్యాల మాజీ ఎంపీ గంగుల ప్రతాప్ రెడ్డితో వాసుకి సన్నిహిత్యం ఎక్కువగా ఉందని తెలుస్తోంది. వాసు చేరికలో ప్రతాప్ రెడ్డి ఆశీస్సులు ఉంటాయన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. TDP తరపున నంద్యాల పార్లమెంట్ అభ్యర్థిగా గంగుల ప్రతాప్ రెడ్డి పోటీ చేయాలన్న ఆశతో ఉన్నారని అంటున్నారు. వాసు చేరిక కోసం జరిగిన చర్చల్లో గంగుల ప్రతాప్ రెడ్డికి పార్లమెంట్ అభ్యర్థిత్వం ఖరారుపై కూడా చర్చలు జరిగినట్టు సమాచారం. ఇప్పటికే గంగుల ప్రతాప్ రెడ్డి వియ్యంకుడు కమలాపురం మాజీ ఎమ్మెల్యే వీర శివారెడ్డి కూడా TDP లో చేరారు. గంగులకు నంద్యాల ఎంపీ సీట్ ఇవ్వాలని పార్లమెంట్ పరిధిలో మెజార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులతో పాటు శివారెడ్డి నుంచి కూడా చంద్రబాబుకు సిఫార్సులు వస్తున్నాయని అంటున్నారు. TDP ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీకి డాక్టర్ సి రామగోపాల్ రెడ్డి కుటుంబంతో మంచి అనుబంధం ఉంది. ఏరాసు ప్రతాప్ రెడ్డి సమక్షంలో TDP లో వీరు చేరడం వెనక ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ పాత్ర కూడా ఉంటుందంటున్నారు. మొత్తం మీద ఆళ్లగడ్డలో తాజా చేరికలో TDP శ్రేణులు ఉత్సాహంగా ఉన్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.